కుటుంబాన్ని పోషించవలసిన తండ్రి అర్ధాంతరంగా చనిపోతే బతుకు భారంగా మారిన తరుణంలో కంటికి రెప్పలా చూసుకునే తల్లి అనారోగ్యానికి గురైంది. చదువుకునే వయసులో బతుకుబండి లాగాల్సిన దుస్థితి. మధ్యలోనే పవన్ కుమార్ ప్రవళిక చదువు మానేసి ఆటో డ్రైవర్గా పనిచేస్తూ తల్లి వైద్యానికి రెక్కలు ముక్కలు చేసుకున్నాడు. కానీ విధి వెక్కిరించింది, కన్నతల్లిని కాటేసింది. రామాయంపేట పట్టణంలో 10వ వార్డుకు చెందిన ఇద్దరు పిల్లలు అనాథలుగా రోడ్డున పడ్డారు. తోడుగా చెల్లి మాత్రమే మిగిలింది. ఉండటానికి గూడు లేదు. చేతిలో చిల్లి గవ్వలేక చెట్టు కింద టెంట్ నీడలో తలదాచుకుంటూ దాతల కోసం ఎదురుచూస్తున్న తరుణంలో రామాయంపేట మండలానికి చెందిన ప్రముఖ సంఘ సేవకుడు గట్టు ప్రశాంత్ సూర్యరేఖ దినపత్రికలో వచ్చిన శీర్షిక కథనానికి స్పందించి నిరుపేద కుటుంబానికి చెందిన బాధితులకు ఆర్థిక సాయంగా 5,000 రూపాయలు నగదు అందించి తమకు ఎల్లవేళలా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సల్మాన్, లోకేష్, నారాయణ, రమేష్, నాగరాజు, శామ్, ఆనంద్, రాజు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యా, ఇది ముంగటేమొస్తుంది?
Incoming voice call from Yadagiri 916.
phone వస్తుంది.
నరకం అంటే మేధావి మాటలు మాట్లాడాలి పెద్ద మేధావి రామారపల్లె మేధావులు మొత్తం ప్రపంచంలో.
ఆమె ఇంకా ఎవరన్నా ఉంటే కూడా ముందుకు హెల్ప్ చేయొచ్చు, సాయం చేయొచ్చు.
వాయిస్ తీసుకో, వాయిస్ తీసుకో. వాయిస్ తీసుకో, వాయిస్ తీసుకో.
ఇంకోళ్ళన్నా ఉంటే కూడా, మనసున్న దాతలు ఎవరన్నా ఉంటే కూడా. అమ్మ నాన్న ఇద్దరు లేరు కదా, వేరే వాళ్ళు ఎవరన్నా హెల్ప్ చేయాలని మనస్తత్వం ఉన్న వాళ్ళు చేయొచ్చు అట్లా.
యాదగిరి ఫోటో తీసుకో ఫీల్డ్ మీద ఏడునో అటు వచ్చి.
అందరికీ నమస్కారం. మరి రామాయంపేట మండలంలో మరి తల్లిదండ్రులు ఇద్దరు కోల్పోయి మరణించడం జరిగింది. మరణించిన విషయం మరి మన యాదన్న తెలియజేయడం వలన మరి వారి కుటుంబంలోనికి వచ్చి ఇద్దరు తల్లిదండ్రులు చనిపోవడం నాకు చాలా బాధాకరం వేసింది. చిన్న వయసులో ఉన్నారు, ఎవరు లేరు.
కంటిన్యూ డబ్బులు
మరి వీళ్ళ యొక్క పరిస్థితిని నేను అర్థం చేసుకొని నా వంతుగా వారికి అండగా ఉంటానని చెప్పేసి వారి కుటుంబానికి కూడా ఎల్లవెల్లగా అన్ని విధాలుగా తోడుగుండి నేను సేవలు అందిస్తానని చెప్పేసి నేను మాటిస్తున్నాను. తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయి నిజంగా ఇద్దరు అనాథలు అయిపోయారు.
అనాథలు అయ్యారు, ఇల్లు
చిన్న పిల్లలు, కనీసం వారి యొక్క ఇల్లు కూడా లేదు.
టెంట్ కూడా ఇల్లు కూడా లేదు సార్.
వీళ్ళు ఒక రోడ్డు పైన
టెంట్ చూడండి,
ఇక్కడ ఇక్కడ వేసి పెట్టి
టెంట్ వేసుకొని ఉంటున్నారని చెప్పేసి యాదన్న తెలియజేయడం వలన నిజంగా మరి అలా పేదరిక పరిస్థితిని బట్టి నేను అర్థం చేసుకొని వారికి ఆర్థిక సాయం అందించడానికి వచ్చాను.
టెంట్ చూడండి.
ఇంకా మాట్లాడు.
ఇంకా తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరైనా సరే నేను వారికి ఆర్థిక సాయం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా.
వీరికి కూడా ఇంకెవరన్నా.
కూడా ఇట్లాంటి వారికి హెల్ప్ చేయాలని అనుకుంటే కూడా మీరు అందరూ కూడా చేసి వారి
నాలుగు.
నా నంబర్ ఇస్తాను మీకు.
కుటుంబానికి, ఈ పిల్లల యొక్క కుటుంబానికి అండగా ఉండవలసిందిగా నేను తెలియజేస్తున్నాను.